అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, విపరీతంగా డబ్బు చేర్చే ఒక అద్భుతమైన స్విచ్ వర్డ్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ ఒక్క మాట మీరు చెప్పుకుంటూ ఉన్నందువల్ల మీకు అయస్కాంతంలా డబ్బు మిమ్మల్ని విపరీతంగా వచ్చి చేరటం మీ కళ్ళారా మీరే చూస్తారు. ఇక ఆ ఒక్క మాట ఏంటి, ఎప్పుడు ఎలా చెప్పుకోవాలని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వరకు ఈ స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్, అలాగే మేనిఫెస్టేషన్ మెథడ్స్ అనేవి చాలా వరకు చెప్పుకుంటూ ఉన్నాం. డబ్బుకు సంబంధించి ఇలాంటి స్విచ్ వర్డ్స్ మనకు చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇది ఫుల్ అండ్ ఫుల్ ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా పాటించవచ్చు, ఈ యొక్క మాట అనేది చెప్పుకోవచ్చు. దీంట్లో ఎటువంటి రూల్స్, నియమాలు పాటించాలి అంటే పీరియడ్స్ టైంలో చెప్పుకోవచ్చా లేదా, నాన్ వెజ్ చెప్పుకోవచ్చా లేదా, లేదంటే కూర్చొని ఒక దగ్గరే చెప్పుకోవాలా, ఇంట్లోనే చెప్పుకోవాలా, ఇలా చాలా రూల్స్ అనేవి చాలా డౌట్స్ ఉంటాయి కదా. అలాంటివి ఏమీ లేకుండా ఎవరైనా ఎప్పుడైనా ఏ సమయంలో అయినా చెప్పుకోవచ్చు. అలాగే ఏ మతం ఎలాంటి రూల్స్ లేవు కాబట్టి ఏ మతం వారైనా కూడా ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. ఇక ఇది ఫుల్ అండ్ ఫుల్ ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ కాబట్టి మనం చేయవలసింది ఈ ప్రకృతి, ఈ విశ్వం దగ్గర మన ప్రార్థన అనేది పెట్టేసి తర్వాత ఈ స్విచ్ వర్డ్ అనేది చెప్పుకున్నప్పుడు నమ్మకం అనే ఒక పెట్టుబడి పెట్టి మనం ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వాలండి. మనం ఎలాంటి ఖర్చు చే చేయాల్సిన అవసరం లేదు. నమ్మకం అనేది మాత్రం ఉంచుకొని ఈ యొక్క మెథడ్ ఫాలో అయ్యి చూడండి, మీరు చేసే పనిలో రెట్టింపు ఫలితాలు వస్తాయి. ఈ ఒక్క మాట చెప్పుకుంటే సరిపోతుందా, మా మేము ఇంకా ఏం పని చేయక్కర్లేదా, ఇలాంటి డౌట్స్ అనేది ఏం లేదండి. ఏం ఎందువల్లంటే మనం కష్టపడిందే ఏది రాదు. కానీ మనం ఎంత కష్టపడ్డా కూడా మన కష్టానికి ఫలితం అనేది రాకుండా ఉంటుంది. అంతా కూడా నష్టంలో పోతూ ఉంటుంది. అనుకున్నది అనుకున్నట్టు వచ్చింటే బాగుండు అని బాధపడుతూ ఉంటాం. ఇలాంటివన్నీ లేకుండా మన కష్టానికి తగ్గ ఫలితం, మనకు అదృష్టం, లక్ అనేది ఫేవర్ చేసే ఇట్లాంటి స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ అనేది మనకు చాలా బాగా వర్కౌట్ అవుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నమ్మకంతో ఈ యొక్క మాటని చెప్పుకోండి. ఇక చెప్పుకోవాల్సిన మాట అనేది ఏంటి అంటే, together divine rich fine count now, together divine rich fine count now, together divine rich fine count now. ఈ యొక్క స్విచ్ బోర్డ్ని మీరు వీలైనప్పుడల్లా, ఖాళీ ఉన్నప్పుడల్లా, మీకు గుర్తొచ్చినప్పుడల్లా ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు. అంటే ఒక ఎగ్జాంపుల్కి మీరు వంట చేస్తూ ఉన్నారు, ఖాళీగా వంట చేస్తూ మైండ్ అనేది ఎన్నో ఆలోచనలో ఉంటుంది. ఏం ఆలోచించకుండా ఈ స్విచ్ బోర్డ్ మనం నాలుగైదు సార్లు చెప్పుకుంటే మనకు ఒక ఒక అలవాటైపోయి ఉంటుంది, చెప్పుకోవటానికి నోటీడ్ అయిపోయి ఉంటుంది అనమాట. ఒక ఒకసారి అనేది మీరు చెప్పుకుంటూ చెప్పుకుంటూ కూడా పనిచేస్తూ ఉండొచ్చు. అలాగే వాకింగ్ చేస్తున్నారు, ఈ ఒక్క మాట చెప్పుకుంటూ వాకింగ్ చేసుకోవచ్చు. ఒక ట్రావెల్ చేస్తున్నారు, బస్సులో అయినా ట్రైన్లో అయినా ఆటోలో అయినా వెళ్ళేటప్పుడు ఖాళీగా మనం ఎన్నెన్నో ఆలోచనలు చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఈ స్విచ్ వర్డ్ అనేది చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కసారి ఖాళీగా ఉన్నప్పుడు ఎన్నిసార్లైనా కూడా రోజులో ఈ యొక్క మాట అనేది చెప్పుకోండి. తప్పకుండా మీరు చేసే పనిలో మీకు డబ్బు పరంగా లక్ అనేది ఫేవర్ అవుతుంది ఫేవర్ అవుతుందన్నమాట. తప్పకుండా మీకు డబ్బు విపరీతంగా రావడం మీ కళ్ళారా చూస్తారు. ఏదైనా సరే మీ నమ్మకాన్ని మీ నమ్మకం అనేది మీ మీకు మిమ్మల్ని గెలిపిస్తుంది. కాబట్టి నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. ఎందువల్లంటే మనం ఒక విషయాన్ని నమ్మి గట్టిగా ప్రయత్నించినప్పుడు దానికి మీద హోప్ అనేది పెట్టుకుంటాం. ఖచ్చితంగా ఈ పని చేసినా మనకి ఏదో ఒక దారి అనేది దొరుకుతుంది అని ఒక హోప్ అనేది ఉంటుంది. ఏమీ లేకుండా మనం ఏమీ చేయకుండా ఉంటే మనకు ఎలాంటి హోప్ అనేది కూడా ఉండదు కదా. కాబట్టి ఒక నమ్మకం అనేది పెట్టుకొని ఈ ఒక్క మాట చెప్పుకోండి. ఈ మాటలో కూడా అన్నీ కూడా ఒక మనకు పాజిటివ్ తెచ్చే ఒక వర్డ్స్ అన్నమాట. అందువల్ల ఈ ఒక్క స్విచ్ వర్డ్ అనేది మీరు వీలైనప్పుడల్లా చెప్పుకోండి. ఎలాంటి రూల్స్ లేవు కాబట్టి ఎవరైనా చెప్పుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే అండి, చాలామంది కూడా మేము ఇంగ్లీష్లో అనేది చెప్పుకోలేము అనుకున్న వాళ్ళు మీ పిల్లల చేతో, అంటే మాకు ఇంగ్లీష్ నోరు తిరగదు మీ పిల్లల చేత అనుకున్న వాళ్ళు మీ పిల్లల చేత తెలిసిన వాళ్ళ చేత అయినా సరే ఒక పేపర్లో ఈ యొక్క ఈ స్విచ్ బోర్డ్ని ఎవరి చేత అయినా రాపించుకొని అయినా సరే దీన్ని అప్పుడప్పుడు చూస్తూ ఉన్నట్లయితే కూడా ఆ పవర్ అనేది వస్తుంది. కాబట్టి లాంగ్వేజ్ మార్చి ఈ స్విచ్ వర్డ్స్ అనేది మనం చెప్పుకోకూడదు. ఏ లాంగ్వేజ్లో ఉన్నంటే ఈ ఇలాంటి స్విచ్ వర్డ్స్ అన్నీ కూడా మనం ఇంగ్లీష్లో చెప్పుకుంటేనే ఆ యొక్క ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఇంగ్లీష్లోనే చెప్పుకోండి, అర్థం తెలిసినా తెలియకపోయినా. లేదు అంటే మీరు చూస్తూ కూడా ఉండండి. చెప్పుకోలేము అనుకున్న వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు మన ఛానల్ ఫాలో అయ్యేటప్పుడు, మేము ఇది చెప్పుకోలేము అనుకున్నప్పుడు ఒక పేపర్లో పెట్టుకొని మీ దగ్గర, అంటే మీరు చదువుకునే బుక్స్లోనూ, మీరు ఏదైనా ఒక పర్సు క్యారీ చేస్తుంటే ఆ పర్సులోనూ మీ దగ్గరగా అప్పుడప్పుడు చూస్తుండే విధంగా రోజుకి ఒక త్రీ టైమ్స్ అయినా కూడా ఆ పేపర్ని చూస్తూ కూడా మీరు ఉండండి. ఆ పాజిటివ్నెస్ అనేది మీకు ఉంచి డబ్బు అనేది, ధనం అనేది, మనీ అనేది మీకు విపరీతంగా చేరటం స్టార్ట్ అవుతుంది. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ యొక్క చిన్న స్విచ్ వర్డ్ అనేది మీకు డబ్బుని విపరీతంగా చేర్చిపెట్టి మీ జీవితాన్ని మార్చే ఒక స్విచ్ వర్డ్గా ఉంటుంది అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.